పిడుగురాళ్ల సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు సభ్యురాలి కొంకా రాధ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వాలు జీఎస్టీ పేరుతో పేదవాళ్ళకి అందాల్సిన నిత్య సరుకులపై భారీగా పన్నులను పెంచారన్నారు. కూటమి ప్రభుత్వం హయాంలో జీఎస్టీలో భారీగా తగ్గింపులు జరపడం బడుగులకు ఊరట లభిస్తోందని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, CM Chandrababu, deputy CM Pawan Kalyan, MP Lavu, Gurajala MLA Yarapathineni శ్రీనివాసరావులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పేద మధ్యతరగతి కుటుంబాలకు మంచి గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్. జీఎస్టీ తగ్గించడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలకు 15,000 వరకు ఆదా అవుతుంది. ఇంత మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి, నరేంద్ర మోడీ గారికి, chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, yarapathineni శ్రీనివాసరావు గారికి, ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు గారికి ప్రజలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ గవర్నమెంట్ కానీ పేదవారికి, మధ్యతరగతి కుటుంబాలకి ఎప్పుడు సంక్షేమ పథకాలు అందించడంలోనూ ఆ నిర్ణయాలు తీసుకోవడంలో ఎప్పుడూ ముందుంటుందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంత మంచి నిర్ణయాలు, ఇంత మంచి సంక్షేమ పథకాలు తీసుకునేటువంటి గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ రావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. Thank you NDA government. నమస్కారం. పేద మధ్యతరగతి కుటుంబాలకు జీఎస్టీ తగ్గించి ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు ఎన్డీఏ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ జీఎస్టీ తగ్గించడం వలన పేద మధ్యతరగతి కుటుంబాలకి నెలకు 15,000 రూపాయలు ఆదా అవుతుంది. దీనివల్ల ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ నిర్ణయం వలన ప్రజలందరూ నరేంద్ర మోడీ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, నారా chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, yarapathineni శ్రీనివాసరావు గారికి, లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాలన్నా, ప్రజల ఆర్థిక బాధలను అర్థం చేసుకొని జీఎస్టీలు, కరెంటు బిల్లులు తగ్గించాలన్నా ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడూ ముందుంటుందనడంలో అతిశయోక్తి లేదు. ఇలాంటి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్లనే ప్రజలు మళ్ళీ మళ్ళీ ఈ గవర్నమెంటే కావాలని కోరుకుంటున్నారు. Thank you NDA government. కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
Thank you.